కోవిడ్తో పోలిస్తే అత్యధిక డెత్ రేటు నమోదయ్యే అవకాశం ఉన్న వ్యాధి నిఫా వైరస్. ఇప్పుడు నిఫా వైరస్ మళ్లీ కేరళలో స్వైర విహారం చేస్తుంది. జ్వరం, కండరాల నొప్పులు, తలనొప్పి, వాంతులు, గొంతు నొప్పి, తీవ్ర శ్వాసకోశ ఇబ్బందులు వంటి సమస్యలు ఇందులో కనిపిస్తాయి. కేరళలోని mallappuram జిల్లాలో నిఫా సోకి పద్నాలుగేళ్ల బాలుడు మృతి చెందాడు. వైరస్ సోకిన గంటలోనే ఆ బాలుడు చనిపోయినట్లు అధికారులు ప్రకటించారు. మరికొన్ని ప్రాంతాల్లో నిఫా కేసులు నమోదైనట్లు ప్రభుత్వం ప్రకటించింది. దీంతో ప్రభుత్వం హెల్త్ క్యాంపులను ఏర్పాటు చేస్తోంది. రెండు వేల ఇరవై మూడులో చివరిగా kozikod లో ఈ వైరస్ కనిపించింది. నిఫా వైరస్కు పందులు, గబ్బిలాలు ఎక్కువగా ఆతిథ్య జీవులుగా ఉంటాయి. రోగి నుంచి వచ్చే స్రవాల ద్వారా కూడా నిఫా ఇతరులకు వ్యాప్తి చెందుతోంది.